Welcome back to Mouni Pretty Things. ముందుగా మీ అందరికీ ugadhi పండుగ శుభాకాంక్షలు. ugadhi పండుగ అంటేనే మనకి గుర్తొచ్చేది ugadhi పచ్చడి. ugadhi పచ్చడి ప్రసాదం మాత్రమే కాదండి, ఇది ఒక ఆరోగ్యదాయనిగా పురాణాలు చెప్తున్నాయి. నిజానికి ugadhi పచ్చడి చేసే తీరు మారిపోయినాయి, ఒక్కొక్కరు ఒక్కో లెక్క చేస్తున్నారు. అసలైన నిజమైన పద్ధతి ఇది. ముందుగా పచ్చడిలోని పులుపు కోసం కొత్త చింతపండుని తీసుకోవాలి. నార గింజలు తీసుకుని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకోవాలి. బాగా వాష్ చేసుకుని ఈ కుండలో వేసుకుని ఒక కప్ దాకా వాటర్ వేసుకుని మామిడి ముక్కలతో కలిపి చింతపండును తీసుకుంటే జీర్ణశక్తి పెరుగుతుందని కూడా చెప్తున్నారు. చింతపండుని నానపెట్టుకోండి. చింతపండులో మానసిక ఒత్తిడిని దూరం చేసే గుణాలున్నాయని నిపుణులు చెప్తున్నారు. నానపెట్టుకున్న చింతపండుని బాగా కలిపి ఆ చిక్కటి చింతపండు రసాన్ని కుండలోకి తీసుకోండి. తరువాతది చేదు. వేప పువ్వులో చేదు వగరు కలగలిపిన రుచి ఉంటుంది. వేప పూతని ముందు రోజే తీసుకొచ్చి మంచిగా వాష్ చేసుకుని పక్కన పెడితే అందులోని వాటర్ అన్నీ పోయి డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఈ వేప పూతలోని కాడలు మొగ్గలు తీసేయండి. పువ్వు రేకులు మాత్రమే తీసుకోండి. ఈ వేప పూతలో ఎక్కువగా వ్యాధి నిరోధక శక్తి ఉంటుంది. అట్లానే ఈ వేపపూత రక్తాన్ని శుద్ధి చేస్తుంది. వన్ టేబుల్ స్పూన్ దాకా వేపపూతని తీసుకోండి. ఇట్లా వలిచి పెట్టుకుని వేపపూత ugadhi పచ్చడిలోకి కలిపేయండి. తరువాత రుచి వచ్చేసి తీపి. దీనికోసం మూడు టేబుల్ స్పూన్ దాకా కొత్త బెల్లం తురుముకుని ఒక గిన్నెలోకి తీసుకొని అందులోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్స్ వాటర్ వేసుకోండి. ఈ బెల్లం బాగా వాటర్లో కరిగే వరకు కరగపెట్టుకోండి. బెల్లంలో ఐరన్ అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. తురుముకుని వేసుకుంటే త్వరగా కరిగిపోతుంది. కరిగించుకున్న బెల్లాన్ని చింతపండు రసంలోకి ఫిల్టర్ చేసుకొని వేసుకోండి. బెల్లంలో ఉండే డస్ట్ అంతా ఈ స్ట్రైనర్ ద్వారా ఫిల్టర్ అయిపోతుంది. తరువాతది వచ్చేసి వగరు. దీనికోసం కేవలం మామిడి పిందెలని మాత్రమే వాడండి. ఇంత చిన్న పిందెల్లోనే వగరు ఉంటుంది. కాయగా అయినట్లయితే పులుపు వస్తుంది. అందుకే చిన్నవే తీసుకుని చిన్నగా కట్ చేసుకుని ఈ ugadhi పచ్చడిలోకి వేసుకుని కలుపుకోవాలి. ఈ కాలంలో దొరికే మామిడికాయల్లో వైటమిన్ సి చాలా అధికంగా ఉండడంతో పాటు చర్మ వ్యాధులు రాకుండా చేస్తుంది. అంతేకాకుండా డీహైడ్రేషన్ నుంచి కాపాడుతుంది. కట్ చేసుకున్న మామిడి ముక్కలన్నీ వేసి మంచిగా కలిసేలా కలుపు. ఐదవది వచ్చేసి ఉప్పు. ఉప్పుని పావు టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి. ఈ ugadhi పచ్చడిలోకి వేసుకుని కలుపుకోండి. ఈ ఉప్పు వేసవి కాలంలో మన శరీరంలో ఎండకు చెమట రూపంలో పోయే సోడియంని రీప్లేస్ చేస్తుంది.
సరిగా కారం కారం కోసం మిరియాలను తీసుకోండి. అర టేబుల్ స్పూన్ దాకా మిరియాలను తీసుకొని మెత్తగా దంచుకొని మిరియాల పౌడర్ని కూడా ugadhi పచ్చడిలోకి వేసుకోవాలి. మిరియాలు కూడా వ్యాధి నిరోధక శక్తిని పెంచుతాయి. అట్లానే ఇన్ఫెక్షన్స్ నుంచి దూరంగా ఉంచుతాయి. భారతదేశానికి డచ్ వారు వచ్చేంత వరకు మనకి మిర్చి అనేది తెలియదు. మనకి తెలిసిన కారం మిరియాలు, సొంటి మాత్రమే. అన్నీ కలుపుకుంటే చాలు, శాస్త్రీయమైన ugadhi పచ్చడి తయారు. ఇందులో ఇంతకు మించి వేయకూడదు. తప్పకుండా ఈ ugadhi పండుగ రోజు భగవంతుడికి నివేదించి సంపూర్ణమైన అనుగ్రహం పొందాలనుకుంటున్నాను. జీవితంలో ఎదురయ్యే ప్రతి అనుభవాన్ని సమపాలనలో స్వీకరించాలి అనేదే ఈ ugadhi పచ్చడి సారాంశం. మరి ఈ ugadhi పచ్చడిని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి కూడా టేస్ట్ చేపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.